Hello friends, welcome back to our channel. ఈరోజు విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఈరోజు మార్కెట్లో వెండి ధర ఒక కేజీ వెండిపై పన్నెండు వేల రూపాయలు పెరిగి కేజీ వెండి ధర మూడు లక్షల ముప్పై వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల తులం వెండి ధర మూడు వేల మూడు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాముపై రెండు వందల పదమూడు రూపాయల వరకు పెరిగి ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సైవరీ బంగారం ధరకు పదిహేడు వందల నాలుగు రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు రెండు వేల నూట ముప్పై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధరకు నూట తొంభై ఐదు రూపాయల వరకు పెరిగి ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఆరు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సైవరీ బంగారం ధరకు పదిహేను వందల అరవై రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరపై పంతొమ్మిది వందల యాభై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఆరు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.